నమస్తే, welcome to Suman T V Siddipet. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యాన్ని మించిన సంపద లేదు అంటుంటారు. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా వ్యాయామం చేయాలని, శారీరక శ్రమ ఖచ్చితంగా చేయాలని ఆరోగ్య నిపుణులు చెప్తుంటారు. సిద్దిపేట పట్టణంలో రంగనాయక సాగర్ దగ్గర ఉన్నాం. Half Marathon ప్రోగ్రామ్ లో భాగంగా వివిధ గ్రామాల నుంచి అయితే చాలా మంది రన్నర్స్ పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. వాళ్ళతో కూడా ఈ ప్రోగ్రామ్ ఉద్దేశించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మారథాన్ ప్రోగ్రామ్ కి ముఖ్య అతిథిగా ఎంపీ రఘునందన్ రావు వచ్చారు.
సో క్రీడలు మనిషికి శారీరక మానసిక దృఢత్వాన్ని ఇవ్వడంతో పాటు ఈ దేశానికి మంచి పౌరులను తయారు చేయడానికి క్రీడలు ఉపయోగపడతాయి. ప్రస్తుతం ప్రపంచంలో పెరుగుతున్నటువంటి జనాభాను దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు భారతదేశం డయాబెటీస్ లో నెంబర్ వన్ ప్లేస్ కు వస్తుందని బాధపడుతున్నటువంటి పరిస్థితులలో, భారతదేశం డయాబెటిక్స్ లో నెంబర్ వన్ ప్లేస్ కు పోతున్న ప్రస్తుత పరిస్థితులలో పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా, వయస్సుతో నిమిత్తం లేకుండా ప్రతిరోజు తమ దినచర్యలో ఒక గంట గ్రౌండ్ కేటాయించాలని ఈ దేశ ప్రజలందరికీ ఖేలో ఇండియా ప్రోగ్రాం తరఫున భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి తరఫున సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను.
Siddipet Runners Association అధ్యక్షులు గారు ఉన్నారు, మాట్లాడదాం ఒకసారి. చెప్పండి అన్న.
సిద్దిపేటలో జూలై చివరి ఆదివారం నాడు Half Marathon నిర్వహించాలని మేము నిర్వహించుకున్న నిర్ణయించుకున్నాము. అందులో భాగంగానే ఈ సంవత్సరం రెండవసారి ఈ Half Marathon నిర్వహించాము. ఇందులో twenty one kilometres, ten kilometres and five five kilometres మూడు కేటగిరీలలో ఈ పోటీలు నిర్వహించాము. మెన్, విమెన్ సపరేట్ గా వన్ టూ త్రీ ప్రైజెస్ ఇవ్వడంతో పాటుగా thirty to forty, forty to fifty, fifty to sixty, sixty and above age కేటగిరీల వారీగా కూడా వాళ్ళకి ఆ గుర్తిస్తూ మొమెంటోలు, వారిని విజేతలుగా కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్యమైన ఉద్దేశం సమాజం ఆరోగ్యంగా ఉండాలి, యువత ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యాన్ని మించినటువంటి ఐశ్వర్యం మరేది లేదు అనేటువంటిది ఈ సమాజానికి అందాలి. ప్లస్ సెకండ్ ఎడిషన్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే drug free society, say no to drugs, yes to life అనేటువంటిది సిద్దిపేట పోలీస్ కమిషనరేట్ వాళ్ళు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. వారికి ఈ Siddipet Runners Association కూడా ఇతోధికంగా సహకరించాలనేటువంటి ఉద్దేశంతో ఈ మా ఎడిషన్ సెకండ్ ఎడిషన్ కి tag line say no to drugs, yes to life అనేటువంటి తీసుకున్నాము. ఇందులో మూడు వేల మంది వివిధ ప్రాంతాల నుంచి రన్నర్స్ పాల్గొని విజయవంతం చేశారు. దీనికి సహకరించినటువంటి పోలీస్ శాఖకు, రాష్ట్ర ప్రభుత్వానికి, వివిధ శాఖల వారికి Siddipet Runners Association పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Half Marathon ప్రోగ్రామ్ లో భాగంగా రన్నర్ గా వచ్చారు ఇక్కడ లోకల్ వాళ్ళు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సిద్దిపేట నుంచి వచ్చాం సార్. మేము అందరం యూనియన్ బ్యాంక్ స్టాఫ్. మేము కూడా ఈ ప్రోగ్రామ్ లో భాగమైనందుకు మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. నార్మల్ గా మనం ఈ హాఫ్ మారథాన్, మారథాన్ అన్ని మనం ముంబై, ఢిల్లీ, కలకత్తా, హైదరాబాద్ లాంటి ప్లేస్లో చూస్తాం. ఇలాంటి సిద్దిపేట లాంటి ప్లేస్ లో కూడా కండక్ట్ చేయదలిచిన మన సిద్దిపేట పోలీస్ వారికి మరియు Siddipet Runners Association వారందరికీ, అలాగే మెయిన్ స్పాన్సర్షిప్ వివరించిన ఎన్ఎండిసి వారికి కూడా కృతజ్ఞత తెలుపుతున్నాం. ఇందులో భాగమైనందుకు మా యూనియన్ బ్యాంక్ తరఫున కూడా మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఇక్కడికి అనేక వేలాది మందిగా వచ్చి వాళ్ళ ఆనందాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక రోజు వాకింగ్ చేసే వాళ్ళకు, Running చేసే వాళ్ళకు కొత్తగా ఉత్సాహంగా వాళ్ళు ఇంకా ముందుగా ఎక్సర్సైజ్ చేయడానికి చాలా బాగా ఉంటుంది. ఎవరన్నా ఈసారి పోయినసారి పాల్గొన పాల్గొనని వారు ఉంటే నెక్స్ట్ టైం కూడా వీళ్ళు చేసే ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి మీరు నెక్స్ట్ టైం అన్నా ఖచ్చితంగా పాల్గొనాలని కోరుకుంటున్నాం.
చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. సో మేము ఫస్ట్ టైం అన్నట్టు, ఇది సెకండ్ టైం అంటే పెట్టడము. మేము ఫస్ట్ టైం వచ్చాము. బాగుంది Running అండ్ ఈవెంట్ కూడా మొత్తం ఆర్గనైజింగ్, వార్మప్, డాన్స్ అన్ని బాగున్నాయి. సూపర్.
మరొక రన్నర్తో మాట్లాడదాం. చెప్పండి అన్న, ఎలా అనిపిస్తుంది మీకు ఈ స్పందన?
సార్ సూపర్ సార్, బాగుంది. మేము జనగాం జిల్లా నుంచి వచ్చాము. మేము నేను తైకొండ మాస్టర్. నేను ఈరోజు జనగాం జిల్లా నుంచి ఎనభై రెండు మంది వచ్చామండి. మంచిగా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉంది. ఫస్ట్ ముందుగా ఏంటంటే డ్రగ్స్ కి బానిసలు కాకుండా, మద్యానికి బానిసలు కాకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉంది. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ప్రతి ఒక్క ఏజ్ ఏజ్ తో సంబంధం లేకుండా ఈరోజు Running చేశారు. అందరూ జాగింగ్ చేశారు, Running చేశారు. ఎక్సలెంట్, సూపర్ ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా కాంటాక్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ప్రతి జిల్లాలో కూడా మనం వన్ మంత్ ఒకసారి, టూ మంత్స్ ఒకసారి అరేంజ్ చేస్తే వీళ్ళకి అవేర్నెస్ వచ్చి వాళ్ళు ఇంకా కొద్దిగా యాక్టివ్గా ఉంటారు. పిల్లలు ఎలాంటి మనకు జబ్బులు, ఎలాంటి రోగాలు రాకుండా మనం యాక్టివ్గా ఉండాలని తెలుస్తుంది. Thank you.
Half marathon programme లో ట్వంటీ వన్ కిలోమీటర్ Running లో ప్రైజ్ పొందాడు. ఇతను ఏంటంటే యూపీ నుంచి వచ్చాడు ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి. ఒక ఆయన స్పందన తెలుసుకుందాం. చెప్పండి.
जी sir, Yogendra Yadav finance. First half marathon और अ, मतलब बहुत अच्छा लगा इधर आके खेलने में, मतलब Half Marathon. लास्ट ईयर भी आया था मैं इधर, लास्ट ईयर मैं सेकंड था Half Marathon में, तो इस बार भी पता लगा तो आया मैं इस बार फर्स्ट। बहुत अच्छा, बहुत अच्छा एक्सपीरियंस लगा इधर।
ఇక్కడ ట్వంటీ వన్ కిలోమీటర్లు పాల్గొని ఒక ఫీమేల్ కేటగిరీలో ఈ అమ్మాయి గెలుపొందింది. ఆమెతో మాట్లాడదాం. చెప్పండి అమ్మా.
నా పేరు ఉమా, మాది సూర్యాపేట డిస్టిక్, నూతనకల్ మండల్, లింగంపల్లి గ్రామము. మేము ప్రాక్టీస్ చేసే గచ్చిబౌలి స్టేడియం, హైదరాబాద్. మా coach name G V Subbarao, Indian coach. మా సార్ వల్లనే ఇక్కడికి వచ్చాను నేను. మా సార్ ట్రైనింగ్ వల్లనే ఇక్కడికి వచ్చా. ఈ రన్ సెకండ్ టైం నేను పాల్గొనడం. సెకండ్ టైం కూడా ఫస్ట్ ప్లేస్ వచ్చింది. ఇందులో వచ్చే మనీ కొంచెం మాకు సేఫ్ అవుతున్నాయి. దీని మీద ఇది పెట్టడం మంచిగా ఉంది. ఇంకా చాలా సార్లు పెట్టి మంచిగా చాలా మందికి ఇవ్వాలని మా ఫీలింగ్.
చూసారు కదా, Half Marathon ప్రోగ్రామ్ మీద గ్రామాల నుంచి హైదరాబాద్ కానీ కొందరు అయితే సూరత్ నుంచి కూడా వచ్చారు. చాలా మంది పార్టిసిపెంట్స్, రన్నర్స్ అయితే వచ్చారు. దిగ్విజయంగా ఆ, పూర్తి చేశారని చెప్పుకోవచ్చును. కెమెరామెన్ రమేష్ తో భూపతి, Suman Tv, Siddipet.